దేవునికి స్తోత్రం. ఒక నిజంగా జరిగిన సంఘటన విన్నా నేను ఈ మధ్య. ఇండోనేషియాలో 2004లో సునామీ వచ్చింది. 2004లో మనకు కూడా సునామీ వచ్చింది, గుర్తుందో లేదు. మనం ఇక్కడ చాలామంది అనుకుంటుంటే భయపడ్డాం, అదిగో సముద్రం వచ్చేసిందంట, వాటర్ మునికిందంట, ముందుకొస్తుందంటే భయపడ్డాం మనం. ఇది మనకు చాలా తక్కువ, కానీ కొన్ని ఏరియాల్లో బాగా ప్రభావం చూపించింది. మద్రాసులో చాలామంది చచ్చిపోయారు, ఇంకా కొన్ని ఏరియాల్లో బాగా. ఇండోనేషియాలో ఒక ఊరు ఊరు కొట్టుకుపోయింది. అప్పుడు జరిగిన ఒక సంఘటన చెప్తా మీకు. ఇండోనేషియాలో ఒక ఊరు ఉందంట. ఆ ఊరు పక్కనే ఒక కొండ ఉంది. ఆ ఊరిలో ఉన్న వాళ్ళందరూ ముస్లిమ్స్. ఏసైని కొలిసే వాళ్ళు ఒక 350 మంది ఉంటారంట ఆ ఊర్లో. చిన్న ఊరు, 350 మంది ఉన్నారు. క్రిస్మస్ టైంలో వచ్చింది సునామీ 2004లో క్రిస్మస్ డిసెంబర్ నెలలో. సరే, వీళ్ళు పండగ చేసుకుందాం అనుకుంటున్నారంట. ఈ ఉన్న 350 మంది, 350 మందో 750 మందో సరిగా తెలియదు. పండగ చేసుకుందామంటే ఈ ముస్లింలు అడ్డం వచ్చారంట. ఏయ్, మీరు మా ఊర్లో పండగ చేసుకోవటానికి లేదు అన్నారంట. మరి మేము ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలంటే ఆ కొండ మీదకి వెళ్ళి చేసుకోండి పోండి అన్నారంట. దేవునికి స్తోత్రం. అడ్డం తిరిగారంట మొత్తం. సరే, వీళ్ళు ఏం చేశారంటే సెమీ క్రిస్మస్ పెట్టుకొని ఆ రాత్రి వీళ్ళ మధ్యలో చేసుకోకుండా కొండెక్కి చేసుకుందామని కొండెక్కారంట. కొండెక్కి ఆ రాత్రి అంతా కొండ మీదే ఉన్నారంట. అది పాలి అనేటటువంటి ఊరు అనుకుంటా, పాలి అనేటటువంటి ఊరు అది. కొండ మీద ఉండి కొండ మీద క్రిస్మస్ ఆరాధన చేసుకొని యేసుని స్తుతించి అక్కడే పడుకొని తెల్లారి పొద్దున్నే లేచి వచ్చేటప్పటికే మొత్తం నీళ్ళు ఊరు ఊరు కొట్టుకుపోయిందంట. ఊరు ఊరు కొట్టకపోయిందంట. ఆశ్చర్యపోయారంట ఈ క్రైస్తవులు, ఏమైంది? అరే రాత్రి మనం కానీ కొండెక్కకపోతే మన పరిస్థితి కూడా దేవుడు ఎలా కాపాడాడు చూడండి. వాళ్ళల్లో ఆ బుద్ధి పుట్టించరే, మా మధ్యలో మీరు పండగ చేసుకోవటానికి వీల్లేదు, మీరు కొండ మీదకి ఎక్కండి అని చెప్పటం వల్ల, వీళ్ళు కొండ మీదకి ఎక్కటం వల్ల సునామీ నుంచి తప్పించుకున్నారు చూడండి. ఊరు ఊరు కొట్టుకుపోయింది అప్పుడు వీళ్ళు మాత్రమే, క్రైస్తవులు మాత్రమే బ్రతికారు. దేవునికి స్తోత్రం. అది ఒక పెద్ద వండర్ అయింది అప్పుడు. హల్లెలూయా. చూడండి, సృష్టి నుంచి కూడా మనల్ని ఆ విధంగా కాపాడతాడు దేవుడు. మనం చూసే ఈ సృష్టి నుంచి కూడా దేవుడు మనల్ని, పర్వతములు మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. భయపడాల్సిన అవసరం లేదు, దేవుడు కాపాడతాడు. ఇశ్రాయేలీలు ఆ విధంగా పాట పాడుకుంటున్నారు.